Hi hello everyone, welcome back to our channel. Friends, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఫ్రెండ్స్, లేటెస్ట్ జాబ్ ఇన్ఫర్మేషన్లు మీరు అందరికంటే మీరు పొందవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు అమెజాన్ వేర్హౌస్ నుంచి ఈ జాబ్ డీటెయిల్ తీసుకురావడం జరిగింది. మీరు హైదరాబాద్లో ఉండి వర్క్ చేయాలనుకుంటే అమెజాన్ వేర్హౌస్లో ఈ మంచి అవకాశం అండి. ప్రజెంట్ హైదరాబాద్లో ఉండి వారికి ఈ ఉద్యోగ నోటిఫికేషన్ ఒకసారి షేర్ చేయండి, వారికి కూడా ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, ఒకసారి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుంటే హైదరాబాద్లోని శంషాబాద్ నందు ఈ ఉద్యోగ అవకాశాలు కలవు. ప్రజెంటు హైదరాబాద్లో మీరు ఉండి వర్క్ చేయాలనుకుంటే వెంటనే అనేది జాయినింగ్ మాత్రం ఉండదు. ఫ్రెండ్స్, ఫస్ట్ స్టార్టింగ్ అనేది ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. ఇంటర్వ్యూ తర్వాత మినిమం మీకు వన్ వీక్ టైం ఇవ్వచ్చు. వన్ వీక్ తర్వాత మీకు జాయినింగ్ ప్రాసెస్ అనేది ఉంటుందండి. పూర్తిగా ఒకసారి మీరు జాయినింగ్ ఎలా ఉంటుంది, అలాగే ఇంటర్వ్యూ ఏ వర్షన్లో ఉంటుంది, మీరు చేయవలసిన వర్క్ ఏంటి, ఒకసారి పూర్తి డీటెయిల్ తెలుసుకుంటే హైదరాబాద్లో మీరు ఉన్నటువంటి లొకేషన్స్ నుంచి బస్ ఫెసిలిటీ కూడా అమెజాన్ నుంచి ఫ్రీ బస్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఒకసారి మీరు చేయవలసిన work packing and picking, barcode scanning ఉంటుంది. ఫ్రెండ్స్, అలాగే మీకు క్వాలిఫికేషన్స్ సర్టిఫికేట్ అనేది ఏమేం కావాలి, అలాగే మీరు చేయవలసిన వర్క్లో ఎలా వర్క్ ఉంటుంది, మీరు ఏమి హ్యాండిలింగ్ చేయాలి ఫ్రెండ్స్ అనేది ఒకసారి తెలుసుకుందాం. జాబ్ విషయానికి వస్తే picking and packing, barcode scanning, loading, unloading ఈ పలు విభాగాల్లో మీరు జాబ్ చేయవలసి ఉంటుంది. మేల్స్ అండ్ ఫిమేల్స్ ఇద్దరికి కూడా ఈ అవకాశాలు అనేది ఉంటాయి. ట్రాన్స్పోర్టేషన్ విషయానికి వస్తే మీకు ఎల్బీ నగర్, ఉప్పల్, రామంతాపూర్, అలాగే మెహిదీపట్నం ఈ లొకేషన్స్ వరకు బస్ ట్రాన్స్పోర్టేషన్ అనేది ఫ్రీగా ఉంటుంది. ఎక్కడెక్కడ ఉంటున్నారో దాన్ని బట్టి మీరు ఇంటర్వ్యూకి వచ్చేటప్పుడు అప్పుడు దానికి సంబంధించి ఇంటర్వ్యూలో మీరు చెప్తే అక్కడ మీకు బస్ వే ఫెసిలిటీ ఉందా లేదా అనేది ఇంటర్వ్యూలో చెప్తారండి. ఫ్రెండ్స్, మీరు ఏపీ అండ్ తెలంగాణ ఎక్కడి నుంచైనా రావచ్చు. వచ్చిన వెంటనే మాత్రం జాయినింగ్ అనేది ఇవ్వరు. కనీసం వన్ వీక్ నుంచి టెన్ డేస్ అనేది మీకు ఇంటర్వ్యూ తర్వాత ఉంటుందండి. దాని తర్వాతనే మీకు జాయినింగ్ అనేది కంపెనీ నుంచి కాల్ వస్తుంది. కాల్ వచ్చిన వెంటనే మీరు హైదరాబాద్కి వచ్చి శంషాబాద్లో స్టే చేస్తే వారికి ఈ ఉద్యోగం ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ముఖ్యంగా సాలరీ విషయానికి వస్తే ఎయిటీన్ థౌజండ్ సిటీసీ అనేది ఉంటుంది. అలాగే ఈఎస్ఐ, పిఎఫ్ అన్నీ ఉంటాయి. మీకు అటెండెన్స్ బోనస్ కూడా ఉంటుందండి. చేయవలసిన work only eleven days వర్క్ ఉంటుందండి. అలాగే వీక్లీ ఒక నైట్ లెవెన్ డేస్, ఒక నా డే లెవెన్ లెవెన్ డేస్ అనేది ఉంటుంది. టోటల్గా మీరు నెలలో ట్వంటీ టూ డేస్ మాత్రమే వర్క్ అనేది ఉంటుంది. వీక్లీ టూ వీక్ ఆఫ్స్ ఉంటాయండి, Saturday and Sunday. Sunday Saturday ఈ టూ డేస్ వీక్ ఆఫ్స్ ఉంటాయి. మీ వీక్ ఆఫ్స్ కూడా వర్క్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు. ఎయిట్ హండ్రెడ్ అనేది డైలీ వైజ్గా ఇవ్వడం జరుగుతుంది. టోటల్గా ఇంక్లూడింగ్ మీ సాలరీ అనేది మీరు యాడ్ చేయడం జరుగుతుంది. ఈ వీక్లీ ఆఫ్స్లో మీరు వర్క్ చేసిన అమౌంట్ అనేది సాలరీలో యాడ్ అవుతుందండి. టోటల్గా ఈజీగా మీరు చేసుకుంటే ఎయిటీన్ థౌజండ్ నుంచి ట్వంటీ త్రీ థౌజండ్ వరకు ఎర్న్ చేసుకోవచ్చు మంత్లీ, ఈజీగా చేసుకోవచ్చు అండి. మేల్స్ అండ్ ఫీమేల్స్ ఇద్దరికి కూడా సమాన అవకాశాలు ఉంటాయి మీకు. అలాగే ఇందులో చేయవలసిన వర్క్ ఎయిట్ అవర్స్ డ్యూటీ ఉంటుందండి. ఎయిట్ అవర్స్ డ్యూటీ కాకుండా ఒక టూ అవర్స్ అనేది ఎక్స్ట్రా అనేది చేయవలసి ఉంటుంది. చేస్తే మీకు అనేది ఎక్కువ అమౌంట్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. అలాగే ఓటీస్ రూపంలో కూడా మీకు అవకాశాలు కల్పించడం జరుగుతుంది. ఓటీ కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు హైదరాబాద్కి వచ్చి మంచి జాబు, మంచి హై సాలరీ కోసం చూస్తున్నట్టయితే అమెజాన్లో చేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇది మంచి ఛాన్స్ అండి. వెంటనే నేను డిస్క్రిప్షన్లో హెచ్ఆర్ వాళ్ళ డీటెయిల్స్ ఇస్తాను, వాళ్ళకి మీరు కాల్ చేయొచ్చు. లేదంటే మీ రెజ్యూమ్ అనేది ఫార్వర్డ్ చేస్తే వాళ్ళు మీకు సంబంధిత డీటెయిల్స్ పంపిస్తారు. అలాగే మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న వెంటనే మీకు కన్ఫర్మేషన్ అనేది వాళ్ళు కాల్ చేస్తారు. చేసిన వెంటనే మీకు మినిమం మీకు ఈ నెక్స్ట్ వీక్ ఫ్రైడే ఉండొచ్చు. ఫ్రైడే థర్టీన్త్ రోజు మీకు ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. అలాగే ప్రతి వీక్లీ వీక్లీ కూడా ఎవరికైతే అవకాశాలు ఉంటాయో మన ఛానల్లో పొందుపరచడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు ఎవ్రీ వీకు అమెజాన్కి సంబంధించి డీటెయిల్స్ మన ఛానల్లో రావడం జరుగుతుంది. మేల్ మొన్నటి వారికి మేల్స్కి అనేది జరిగాయి. అలాగే ఇప్పుడు మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఇద్దరికి కూడా ఈ నెల థర్టీన్త్ రోజు నాడు శుక్రవారం రోజు మీకు ఈ ఇంటర్వ్యూ అనేది జరుగుతాయి. శంషాబాద్లో ఈ ఇంటర్వ్యూ జరుగుతాయి ఫ్రెండ్స్. మీరు వెంటనే వస్తా అనుకుంటే రావచ్చు. అలాగే శుక్రవారం రోజు టెన్ మార్నింగ్ టెన్ వరకు లొకేషన్లో ఉండాలి. లొకేషన్లో ఉన్న వారికి మాత్రమే ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇంటర్వ్యూ అయిపోగానే మళ్ళీ మీకు ఎగ్జామ్ కూడా ఒకటి పెట్టడం జరుగుతుంది. ఆ ఎగ్జామ్లో క్వాలిఫై అవుతేనే మీకు ఈ జాబ్ అనేది కన్ఫర్మ్ అయిపోతుంది. ఖచ్చితంగా క్వాలిఫై అవుతారు, ప్రాబ్లం ఏం లేదు, ఈజీగానే ఉంటుంది, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. Minimum qualification tenth class, intermediate, degree ఏదైనా పర్లేదు. అలాగే ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఎయిటీన్ ఇయర్స్ నుండి నైన్టీన్ ఇయర్స్ నుండి థర్టీ బిలో ఉన్నవారు మాత్రమే ఎలిజిబుల్ అనేది ఉంటుంది. ఒక వన్ ఇయర్ ఎక్స్చేంజ్ మాత్రం చేయరు. థర్టీ వన్ ఇయర్స్ ఉన్నా కూడా తీసుకోవడం జరగదు. మీరు ముందే చెప్తున్నాను, అక్కడికి వచ్చి ఇబ్బంది పడాల్సిన అవసరం వస్తుంది మీకు. ఫ్రెండ్స్, మీకు నైన్టీన్ ఇయర్స్ నుండి థర్టీ ఇయర్స్ లోపు వారికి మాత్రమే ఈ అవకాశం ఉంటుంది. సద్వినియోగం చేసుకోండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నేను డిస్ డిస్క్రిప్షన్లో హెచ్ఆర్ వాళ్ళకి కాంటాక్ట్ ఇస్తాను. వాళ్ళకి కనుక్కొని ముందుగా కనుక్కొని కన్ఫర్మ్ అయిపోయా కనుకనే మీరు అక్కడికి లొకేషన్కి వెళ్ళండి. ముందే వెళ్ళి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఓకేనా ఫ్రెండ్స్, నేను జెన్యున్గా చెప్తున్నాను. మన ఛానల్లో మంచి మంచి వేరోజ్ సంబంధించి జాబ్స్ అలాగే పొందుపరచడం జరుగుతుంది. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి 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 సాలరీ ఉన్న ఉద్యోగ అవకాశాలు కూడా మన ఛానల్లో తీసుకురావడం జరుగుతుంది. తీసుకొచ్చి వస్తే మీకే మంచి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దానికి సంబంధించి మన ఒక్క ఛానల్ని ఒక చిన్న సబ్స్క్రైబర్తో మన ఛానల్కి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, మీకు ఖచ్చితంగా ఈ జాబ్ వస్తుందని ఆశిస్తున్నాను. అలాగే రిజిస్ట్రేషన్ చేసుకోండి. చేసుకున్న వెంటనే మీకు సార్ వాళ్ళు కాల్ చేస్తారు. చేసుకున్న తర్వాత ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు కాబట్టి ఇంటర్వ్యూ కూడా ఈజీగా ఉంటుంది. పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇంగ్లీషు రావడం అలాగే చూసి రావడం వస్తే సరిపోతుందండి. ఫ్రెండ్స్, మీరు మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరున్నా సరే కానీ అక్కడ వస్తా అనుకుంటే వారికి వీడియో ఒకసారి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీరు వచ్చే ముందు తీసుకురావాల్సిన documents resume, Aadhaar card, bank account details, అలాగే మీ qualification certificates, inter, degree, tenth ఏదైనా పర్లేదు. మీకు సర్టిఫికేట్స్ ఏదున్నా పర్లేదండి, అన్నీ జిరాక్స్లు తీసుకొని రావాలి. Aadhaar card, bank account original తీసుకుంటే బెటర్ అండి. అక్కడ వచ్చాక ఇంటర్వ్యూ అనేది రూమ్ ఉంటుంది. ఆ ఇంటర్వ్యూ రూమ్లో చాలామంది వెయిట్ చేస్తారు. అక్కడ వెయిటింగ్ రూమ్లో ఉండాలి. ఉన్న తర్వాత మీకు అప్పుడు ఏదైతే బార్కోడ్ స్కాన్ ఉంటుందో అక్కడ ఆ స్కాన్ స్కాన్ చేసి మీ డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేసి అక్కడ ఇంటర్వ్యూ అనేది పాల్గొనాలి. పాల్గొన్న వెంటనే ఎగ్జామ్ కూడా కండక్ట్ చేస్తారు. మొబైల్ మాత్రం కంపల్సరీ ఉండాలి, ఆండ్రాయిడ్ ఫోను. మొబైల్లోనే మీకు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. అక్కడ ఇంటర్వ్యూలో ఎగ్జామ్లో అలాగే ఎగ్జామ్లో మీకు మంచి మార్క్స్ వస్తే ఖచ్చితంగా మీకు సెలక్షన్ ఉంటుంది. అలాగే మీకు మార్క్స్ రాకపోతే సెకండ్ టైం కూడా మీకు మళ్ళీ అవకాశాలు ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.